అందరికీ నమస్తే. రోజు పప్పుకూర తిని బోర్ కొట్టే వాళ్ళకి, అలాగే ఈరోజు ఏ కూరగాయలు లేదే ఏ కూర చేద్దామని ఆలోచించే వాళ్ళకి ఈ కూర చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఒకరోజు కానీ ఈ కూర చేశారంటే మళ్ళీ ఇంకో రోజు చేయాలనిపిస్తుంది అనమాట. చేయడం కూడా చాలా తేలిక. అది ఏం కూర అని అనుకుంటున్నారా? బూందీ కూర అండి. బూందీ కూర అయితే చాలా బాగుంటుంది. ఈ బూందీని మా ప్రాంతంలో అయితే కారాసు అంటారు. కొంతమంది బూందీ అని, కొంతమంది కారా బూందీ అని కూడా అంటారు. ఇప్పుడు ఈ బూందీ కూర ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో three to four spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూను సోంపు వేసుకోవాలి. సోంపు కాస్త చిటపటలాడాక ఆరు నుంచి ఏడు దాకా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే రెండు రెమ్మల కరేపాకు, కట్ చేసుకున్న ఆనియన్ను రెండు వేసుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగాక మీడియం సైజు టమాటో రెండు కట్ చేసుకున్నది వేసుకోవాలన్నమాట. టమాటో అయితే పూర్తిగా బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గేటప్పుడు స్టవ్ లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు టమాటా అంతా బాగా మగ్గాక ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కారాబూంది కూర ఏ టిఫిన్కైనా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా తేలిక. మనము అప్పుడప్పుడు సైడ్ డిష్ కావాలంటే కారాబూంది కానీ పకోడా కానీ బయట తెప్పించుకుంటాము. అలా తెచ్చుకున్నప్పుడు కాస్త కారాబూంది మిగిలిపోతుంది. ఆ మిగిలిన కారాబూందితో కూడా ఈ విధంగా కూర చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పూర్తిగా వేగిపోయాక స్టవ్ పూర్తిగా సిమ్లో పెట్టేసి హాఫ్ స్పూన్ పసుపు, అలాగే వన్ స్పూన్ దాకా కారపొడి, హాఫ్ స్పూను ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేశాక బాగా ఒకసారి వేయించుకోవాలి. ఈ కూర చేయడానికి నేను వంద గ్రాముల కారాబూంది వాడుతున్నాను. వంద గ్రాముల కారాబూందితో మనము ఒక గిన్నెడు కూర చేయొచ్చు. ఈ కూర ఇడ్లీ, దోశకి, చపాతీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పూర్తిగా వేగిపోయింది. ఇందులో ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా వాటర్ పోస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఉప్పు కారము సరిచూసుకోవాలి. ఏదైనా చాలకపోతే వేసుకోవాలి. ఇప్పుడు మసాలా నీళ్లు మరుగుతున్నాయి కదా, మరిగేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి కారాబూంది, అదేనండి మేమైతే కారాస్ అంటాం కదా, అవి ఇందులో వేసుకోవాలి. కారాసుని వేసుకున్నాక బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ మసాలా అంతా కారాబూందికి అయ్యే విధంగా ఓ రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ అలా మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడు మనకు మటన్తో కూడిన మంచి మసాలా స్మెల్ అయితే వస్తుంది. ఇక చూడడానికైతే కూర చిన్న చిన్న బాల్ షేప్లో చాలా ముచ్చటగా ఉంటుందన్నమాట. ఎప్పుడు కూరగాయలతో చేసి తిని బోర్ కొట్టేవాళ్ళు ఈ కూర ఒకసారి ట్రై చేయండి. చేయడం కూడా చాలా తేలిక. ఒక ఫైవ్ మినిట్స్లోనే మనము కూర రెడీ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎప్పుడు ఇడ్లీ పిండి, దోశ పిండి ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ కూర చాలా బాగా యూస్ అవుతుంది. రెండు నిమిషాలు మరిగించాక ఇందులో మీకు ఇష్టమైతే ఒక అర స్పూన్ దాకా గరం మసాలా పౌడరు ఇందులో వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. చివరగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇందులో కాస్త చల్లుకోవాలన్నమాట. ఇక ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టి ఉంచితే మనకు బూందీ కూర రెడీ అయిపోతుంది. అంతేకాకుండా మనం తినేటప్పుడు మనకు ఏమనిపిస్తుందంటే వడకరి తిన్న ఫీలింగ్ కలుగుతుందనమాట ఈ బూందీ కూర తిన్నామంటే. నేనైతే ప్రస్తుతానికి చపాతీకి ఈ కూర చేసుకుంటున్నాను. మీకు ఏ టిఫిన్కి ఇష్టమైతే ఆ టిఫిన్కి మీరు చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.